ఓ దేవి కైకేయి, మహర్షులు సమానముగా తేజస్వి అయిన కపటము లేని దేవతా తుల్యుడు అయిన శ్రీరామునికి నీవు అనిష్టము ఎందుకని తలపెట్టినావు? నాకు అర్థము అవ్వడము లేదు. శ్రీరాముని మాటలు చాలా ప్రియంగా ఉంటాయి. వారు ఎవ్వరితోనూ అప్రియమైన వచనములు చెప్పరు. నాకు జ్ఞాపకము కూడా లేదు. అంత సర్వప్రియమైన రాముడితో నేను ఈ అప్రియమైన వచనము ఎలా చెప్పను? శ్రీరాముడు లేకుండా నా గతి ఏమి అవుతుంది? ఆయనకి అన్ని సద్గుణాలే. క్షమ, తపము, త్యాగము, సత్యము, ధర్మము, కృతజ్ఞత, సమస్త జీవుల మీద ఉన్న దయ. ఓ రాణి కైకేయి, నేను వృద్ధుడిని. ఇంకా నా మృత్యువు సమీపముగా ఉన్నది. నా అవస్థ చాలా శోచనీయముగా ఉన్నది. నా దీనభావముతో నీ ముందు నేను ప్రార్థన చేస్తున్నాను. నీకు నా మీద దయ కలగడము లేదేమిటి? ఈ సముద్ర పర్యంతము పృథివీ మీద ఏమి ఉన్నా సరే అవి అన్నీయు నేను నీకు ఇస్తాను. నీ ఈ దురాగ్రహము ఇంకా నీవు ఆపు. ఎందుకంటే నీవు నా మృత్యువు వైపు నన్ను తీసుకెళ్లుతున్నావు. ఓ కేకేయనందిని, నేను రెండు చేతులు జోడించి నీ కాళ్లకు నమస్కారము చేస్తున్నాను. శ్రీరాముని నీ శరణములో తీసుకో, లేదా నాకు చాలా పాపము కలుగుతుంది. మహారాజు దశరథుడు ఈ విధముగా దుఃఖించి సంతప్తులు అయి విలపిస్తున్నారు. ఆయన చేతన లుప్తము అవుతున్నది. ఆయనకి తల తిరిగి కింద పడి మళ్ళీ లేస్తున్నారు. చాలా శోకమగ్నముగా ఉన్నారు.
మహారాజు దశరథుడు శోకసాగరము నుండి శీఘ్రముగా బయటకి రావడము కోసమని రాణి కైకేయితో అనునయ వినయము చేస్తున్నారు. కానీ కైకేయి భీష్మించింది. తన హృదయము అస్సలు కరగలేదు. ఇంకా భీషణ రూపము ధరించి అత్యంత కఠోరమైన వాణిలో ఈ విధముగా రాజా దశరథునికి బదులు చెప్పినది. ఓ రాజా దశరథ, నీవు నాకు రెండు వరములు ఇస్తాను అని ఇప్పుడు పశ్చాత్తాప పడుతున్నావు. ఓ వీర నరేశ్వర, ఇక పైన ఈ భూమండలములో నీవు ధర్మము ఆచరించావు అని ఎలా చెప్పగలవు? మహారాజా, నీకు అన్ని ధర్మ సూక్ష్మములు తెలుసు. అందరూ రాజరిషులు ఏకత్రము అయి నీ దగ్గరికి వచ్చి నాకు ఇచ్చిన రెండు వరములు గురించి అడిగినప్పుడు నీవు ఏమి బదులు చెప్తావు?